Welcome to Siti News. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ టేకులపల్లి మండలంలో గురువారం పర్యటించారు. సులానగర్ గ్రామ పంచాయతీలోని అరవ రమాదేవి ఫారం పాండును పరిశీలించి పనిచేస్తున్న కూలీలతో స్వయంగా పలుగు పార పట్టుకుని పనిచేస్తూ వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొయ్యగూడెం గ్రామ పంచాయతీలోని మునగ తోటను పరిశీలించారు. చింతలంక గ్రామంలోని నర్సరీని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. చంద్రు తండా గ్రామంలో ఫామాయిల్ పంట సాగు చేస్తున్న తోటను పరిశీలించి ఫామాయిల్ సాగు వల్ల లాభాలను వివరిస్తూ గ్రామస్తులతో ముచ్చటించారు. మంచినీరు, రహదారి, విద్యుత్ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రవీంద్రరావు, డివిజన్ పంచాయతీ అధికారి శ్రీ రమణ, పంచాయతీ అధికారి గణేష్ గాంధీ, ఉపాధి పని అధికారులు కాలంగి శ్రీనివాస్, ఏవో అన్నపూర్ణ, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, విద్యుత్, వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఆరు నెలల్లో ఉపాధి హామీ ద్వారా మీకు వాపస్ వస్తుంది. మీరు ఈ ఫర్టిలైజర్ విత్తనాల దుకాణాలకి ఏం అప్పులు తీసుకునే అవసరం లేదు.
అండి ఒకసారి మీటింగ్ పెట్టియండి, అందరు రైతులు వస్తారు, అప్పుడు అర్థమవుతుందండి.
చలో పెడదాం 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 సులానగర్లోనే పెడదాం.
మనం అంతా లేబరే కదండి. ఒకసారి పెట్టియండి.
మా మా మ్యాంగో తోట.
మ్యాంగో కూడా వేస్తున్నారు సార్. మ్యాంగో పెట్టండి, చలో మంచిది, దాంట్లో కూడా వేసేయచ్చు.
మునగ ఇచ్చ వస్తా అంటే కొద్దిగా ఇది అయిపోయిన తర్వాత వేస్తాను.
అవన్నీ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఎంత దా- దానికి ఖర్చు ఎంత అవుతుంది?
ఆ!
ఏదో
దాంట్లో కూడా మధ్య మధ్యలో మునగ మొక్కలు పెట్టేద్దామని.
పెట్టండి పెట్టండి, మీకు అది ఆ, ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా. ఈ ఆ, ఆఫ్రికాలో అయితే చనిపోవు అని వాళ్ళు విపరీతంగా ఇది ములక్కాయ నాటేస్తున్నారు. మన దగ్గర అయితే ఓ కోతులు వస్తాయి, ఈ బర్రె వచ్చి తినేస్తుంది. తింటే తినని ఏముంది, కాయలు అయితే వస్తాయి కదా. కాయలు తింటాయా బె- గేదెలు?
తినవండి.
తినవు, దాన్ని అది మనుషులే తినేది కదా. సో ధైర్యంగా మీరు పెట్టేయండి, ఏం కాదు దాన్ని. ఓకే చలో రైట్. నాకు కూడా అలవాటు అయింది. ఏ అవన్నీ వద్దు. పర్లేదు, తీస్తారు తీస్తారు తీస్తారు. పట్టుకునే అవసరం లేదు అది.
కానీ కానీ.
అట్లా ఇట్లా పట్టుకొని ఫోటో దిగడం అవసరం లేదు.
అయిపోయింది.
అది అదృష్టం అనుకోవచ్చు. సారి బాగానే దొరికింది.
ఆ? మీరు వేస్తారా? సరే, నేను ఎంచేస్తాను.